Hi friends, welcome to Somu Competitive Guidance. ఈరోజు వీడియోలో మరొక ఇంపార్టెంట్ అప్డేట్ తోటి మేము ముందుకు రావడం జరిగిందనమాట అండి. ఈ అప్డేట్ ఏంటని మనం చూసుకున్నట్లయితే కనుక మనకి త్వరలో పన్నెండు వేలకు పైగా రెవెన్యూ అధికారులకు సంబంధించినటువంటి నియామక కసరత్తు అనేటువంటి చేస్తున్నట్లుగా మనకి ఆర్టికల్ అనేటువంటిది రావడం జరిగిందనమాట. దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక ఊరికో రెవెన్యూ అధిక ఆఫీసర్ అనేటువంటి ఆర్టికల్ మనకు రావడం జరిగింది. దీని గురించి అని చెప్పేసి కొత్తగా ఆర్ఓఆర్ డ్రాఫ్ట్ చట్టం అనేటువంటిది రెండు వేల ఇరవై నాలుగు రెడీ చేస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట. దీనికి సంబంధించినటువంటి ఆమోదానికి ఛాన్స్ అనేటువంటిది ఈ అసెంబ్లీ సెషన్స్లోనే జరుగుతున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. పాత VRO జాబ్స్ ఏవైతున్నాయో వాటికి పద్దెనిమిది రకాలకు పైగా డ్యూటీలను యాడ్ చేస్తూ ఈ కొత్త విఆర్ఓలు అనేటువంటిది చేస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. మొత్తం పన్నెండు వేలకు పైగా ఉన్న రెవెన్యూ అధికారుల నియామకానికి కసరత్తు అనేటువంటిది ప్రారంభిస్తున్నట్లు ఇందులో మనకు తెలపడం జరిగింది. అయితే సగం మంది పాత విఆర్ఓలకే ఇచ్చేటువంటి ఛాన్స్ ఉన్నట్లుగా తెలపడం జరిగింది. అయితే మిగతా అంటే ఆరు వేల ఉద్యోగాలు పాత వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా ఆరు వేల ఉద్యోగాలు ఏవైతున్నాయో వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఈ వీటి ద్వారా చూసుకున్నట్లయితే కనుక అంటే ఈ విఆర్ఓల ద్వారా చూసుకున్నట్లయితే గెట్టు పంచాయతీలకు చెక్ పెట్టేలా సర్వే విధ విభాగం బలోపేతం చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. అలాగనే పాత విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో వారి నుంచి వెయ్యి మంది సర్వేయర్స్ను తీసుకుంటున్నట్లుగా కూడా తెలపడం జరిగింది అనమాట అండి. అంటే పాత విఆర్ఓల నుంచే వారికే పోస్టింగ్ ఇస్తూ వారిని సర్వేయర్లుగా కూడా మారుస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ప్రస్తుతం మన రాష్ట్రంలో రెండు వందల ముప్పై నాలుగు మంది సర్వేయర్లు మాత్రమే ఉండడం జరిగింది. రెండు వందల ముప్పై రెండు రెండు వందల ముప్పై నాలుగు మంది సర్వేలు అనేటువంటి వారు పనిచేయడం జరిగింది అనమాట. వీరికి అదనంగా ఇప్పుడు చూసినట్లయితే మరో వెయ్యి మందిని అనేటువంటిది సర్వేయర్లను తీస్తున్నారనమాట. ఈ విఆర్ వెయ్యి మంది కూడా చూసుకున్నట్లయితే కనుక క్రితం పాత విఆర్ఓలుగా పనిచేసినటువంటి వారినే సర్వేర్లుగా తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. అయితే మనకి చూసుకున్నట్లయితే కనుక రికార్డు నిర్వహణ చూసుకున్నట్లయితే కనుక క్రితం మనం చూసుకున్నట్లయితే కనుక ధరణి పోర్టల్ అనేటువంటి తీసుకురావడం జరిగింది అనమాట అండి. దీని ద్వారా ఇప్పుడు మొత్తం ప్రాసెస్ అంతా ఆన్లైన్లోనే చేస్తున్నట్లుగా మనకి అప్పుడు తెలపడం జరిగింది అనమాట అండి. అయితే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే కనుక ధరణి పోర్టల్తో పాటుగా మాన్యువల్గా కూడా రికార్డులు అనేటువంటి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా కొత్తగా ఎంఆర్ఓ రెవెన్యూ చి VRO విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ సంబంధించినటువంటి పన్నెండు వేలకు పైగా పోస్టులు అనేటువంటిది రావడం జరుగుతుంది. ఇందులో చూసుకున్నట్లయితే కనుక ఆరు వేల పోస్టులు అనేటువంటిది డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా వస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. క్రితం మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రెవెన్యూ ఆఫీసర్ సంబంధించినటువంటి మొత్తం మనకి పన్నెండు కాలంలో ఉన్నటువంటి పాత దాంట్లో ఇప్పుడు కొత్తగా పద్నాలుగు కాలమ్స్ అనేటువంటి తీసుకొస్తూ ఒక మాన్యువల్ రికార్డ్ అనేటువంటిది పొందుపరుస్తున్నట్లుగా దీంట్లో తెలపడం జరిగింది అనమాట అండి. దీని ద్వారా పంచనామాలు ఇవన్నీ కూడా ఈజీగా అయ్యేటట్లుగా మొత్తం ప్రాసెస్ అనేటువంటి చేసుకున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఈ కొత్త ఆర్ఓఆర్ చట్టం ప్రకారం ఏవైనా ప్రా ఏదైనా ఇబ్బంది కనుక వచ్చినట్లయితే కనుక దాన్ని ఎంఆర్ఓ అదే రకంగా ఆర్టీఓ కలెక్టర్ స్థాయిలో సభ్యులకు సమస్యలకు పరిష్కారం చూపించినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా కొత్త కొత్తగా ఉన్నటువంటి చట్టం చూసుకున్నట్లయితే కనుక VRO చట్టం ఆర్ఓఆర్ చట్టం అనేటువంటిది మరింత పట్టుబద్ద పట్టు పట్టుబద్దతోటి పటిష్టతతోటి చేస్తున్నట్లు ఇందులో మనకు తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక మనకు మొత్తం ఆరు వేల పోస్టులకు పైగా మనకి ఆ VRO నోటిఫికేషన్ అనేటువంటిది త్వరలో మనకి వచ్చేటువంటి ఛాన్స్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంది కాబట్టి సో ఇది ఒక గుడ్ న్యూస్గానే చెప్పొచ్చు అనమాట అండి. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ప్రాసెస్లో చేస్తారంటున్నారు కాబట్టి ఇది అభ్యర్థులకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వారికి ఎంతగానో ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ అనమాట అండి. దాని గురించి మీకు ఇది పోస్ట్ చేయడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఉన్నటువంటి అప్డేట్తో కూడినటువంటి వీడియో. మరిన్ని అప్డేట్స్ గురించి అంటే నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలు కానీ ఏ విధమైనటువంటి వివరాలు ఉన్నా కానీ నేను మీకు త్వరలో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి వీఆర్ఓకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ సంబంధించినటువంటి వివరాలతో కూడినటువంటి video. Thanks for watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన Somu Competitive Guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుందంటే ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ అనేటువంటిది పాపప్ అవడం జరుగుతుంది అనమాట. ఆ బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.